అదే క్రమంగా మేము కూడా మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ఎన్నో దఫాలుగా మంత్రులను, ఎమ్మెల్యేలను అందరూ
కాంట్రాక్ట్ అధ్యాపకులు వెంటనే, అధ్యాపకులు వెంటనే
రద్దు చేయాలి జీవో నెంబర్ 21ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 21ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 21ని, రెగ్యులరైజ్ చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ, రెగ్యులరైజ్ చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్.
వందనాలు వందనాలు వీసీ గారికి వందనాలు.
యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత వర్ధిల్లాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత. రెగ్యులరైజ్ చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ.
రద్దుపరచాలి జీవో నెంబర్ 21 వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే.
DRA plus HRA plus 3% increment ఇవ్వాలని చెప్పి 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరూ ముక్త కంఠంతో కోరుకుంటారు. కాబట్టి ఈరోజు పరిపాలనా భవనాల ముందు యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు ధర్నా చేస్తూ ఉన్నారు. కాబట్టి జీవో నెంబర్ 21ని రద్దు చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న 1270 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్కసారి Telangana all universities contract teachers జేఏసీగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
లో గత చాలా సంవత్సరాలు, 22 సంవత్సరాల నుండి ఆ వేకెన్సీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను మర్చిపోయి మిగతా కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకున్నట్లయితే వీళ్ళ యొక్క జీవితాలు రోడ్డు మీద పడే ప్రమాదం ఏర్పడ్డది. కాబట్టి మేము గత 20-30 సంవత్సరాలుగా మేము రెగ్యులరైజ్ అవుతామని ఆశతో ఉన్నాం. దానికి బదులుగా ఈ జీవో రావడం అనేది మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒకసారి మా యొక్క జీవితాలను ఆలోచించి 20-30 సంవత్సరాలు రిక్రూట్మెంట్ లేదు, మనం రెగ్యులరైజ్ చేయలేదు కాబట్టి ఈ జీవో నెంబర్ 21ని రద్దుపరచాలని కోరుకుంటూ దానికి నిరసనగా తెలంగాణలోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జీవో కాపీలను మనం చింపేస్తూ మన నిరసన తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆ జీవో కాపీలను మాకు రద్దుపరచాలని, జీవోలను రద్దుపరచాలని.
కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే, కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే, కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే. వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత, వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత.
యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే వర్ధిల్లాలి అధ్యాపకుల.
దానికి బదులుగా ఈ జీవో రావడం అనేది మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒకసారి మా యొక్క జీవితాలను ఆలోచించి 20-30 సంవత్సరాలు రిక్రూట్మెంట్ లేదు, మనం రెగ్యులరైజ్ చేయలేదు కాబట్టి మనం నిరసన తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆ జీవో కాపీలను మాకు రద్దుపరచాలని.
గత 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ అధ్యాపకు మేము యూనివర్సిటీలో పనిచేస్తున్న 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యల గురించి ఇవాళ ఈరోజు రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే JL, DL, polytechnic college contract అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసింది, చివరి నిమిషం వరకు మమ్మల్ని ఊరించి ఆశలు చూపించి మమ్మల్ని విస్మరించింది. ఈ గవర్నమెంట్ కూడా మొదట్లోనే మేనిఫెస్టోలో పెట్టింది, మాకు మీ యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి మాకు మేనిఫెస్టోలో పెట్టింది. సో ఆ ప్రకారంగానే ఇప్పటి వరకు ప్రొసీజర్ జరుగుతుంది. కానీ సడన్ గా వీళ్ళ చేసిన కుట్రలతోని సడన్ గా జీవో 21 అనేది తీసుకొచ్చి మమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితికి కారకులైన ఈ హయ్యర్ ఎడ్యుకేషన్, ఈ కమిషన్, ఈ ఇద్దరు కలిసి ఇప్పుడు మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో మాకు అర్థమైతలేదు. మేము 20 సంవత్సరాల నుంచి అన్ని అర్హతలోని యూనివర్సిటీలలో పనిచేస్తున్నాము. ఎందుకు యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు అంటే వివక్ష ఎందుకు? ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఈ హైయర్ ఎడ్యుకేషన్ కి ఒకటే సూటి ప్రశ్న, ఎందుకు, ఏం అర్హతలు తక్కువన్నాయి, ఎందుకు మమ్మల్ని విస్మరించారు? అన్ని రకాల అర్హతలుండి అన్ని డిపార్ట్మెంట్లలో జీతాలు పెరుగుతున్నాయి కానీ ఏ విధమైన జీతాలు మాకు పెరగట్లేదు. మీరిచ్చిన మేనిఫెస్టోలో మీరు చెప్పిన విషయమే కదా మేము అడుగుతుంది, మేము కొత్తగా ఏం అడగట్లేదు.
మాకు తక్షణమే basic plus DA plus HRA plus 3% increment తో కూడిన యూజీసీ 7th pay అమలు చేయాలి. లేదంటే అన్ని యూనివర్సిటీలు తక్షణమే మేము బంద్ చేసి మీ హైయర్ ఎడ్యుకేషన్ ముట్టడికి మేము శ్రీకారం చుడుతున్నాం. మీరు తక్షణమే ఈ విషయం మీద మీరు ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఇది మీ నోటీస్ లో ఉంది ఆల్రెడీ. మీకు సరి అయిన ఇన్ఫర్మేషన్ లేకనో ఏ విధమైన మీరు డీటెయిల్స్ తీసుకోండి, మా యూనియన్ లీడర్స్ ని పిలవండి, పిలిచి డీటెయిల్స్ తీసుకొని మాకు జరగాల్సిన న్యాయం అయితే ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉంది. ఈ నోటిఫికేషన్ పేరుతో మమ్మల్ని పక్కదారి పట్టించాలని చూస్తే మాత్రం యూనివర్సిటీలు చాలా పెద్ద ఎత్తున ఉద్యమానికైతే మేము సిద్ధం అవుతున్నాము. ఖచ్చితంగా మాకు న్యాయం అయితే జరగాల్సిన అవసరం అయితే ఉంది. గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి అన్ని అర్హతలు ఉండి పిహెచ్డీలు అన్ని రకాల అర్హతలు ఉండి కూడా ఎందుకు మమ్మల్ని విస్మరిస్తున్నది అనేది మా సూటి ప్రశ్న. ఖచ్చితంగా మాకు సరి అయిన న్యాయం జరగాలని 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల నుంచి మేము మీకు డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న 1270 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈరోజు 12 విశ్వవిద్యాలయాలలో పరిపాలనా భవనాల ముందు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 రోజుల క్రితం జీవో నెంబర్ 21ని తీసుకురావటం అనేది జరిగింది. యూనివర్సిటీలో రిక్రూట్మెంట్కు సంబంధించి కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్న వాళ్ళని పరిగణించకుండా ఈ జీవో నెంబర్ 21ని తీసుకురావటం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 25 సంవత్సరాల నుంచి కూడా విశ్వవిద్యాలయాలలో పనిచేస్తా ఉన్నా కానీ ఆ కాంట్రాక్ట్ అధ్యాపకులకి ఎలాంటి సరైన న్యాయం చేయలేదు కాబట్టి ఈరోజు విశ్వవిద్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవటం అనేది జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1270 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేసిన తర్వాత మాత్రమే ఈ రిక్రూట్మెంట్ జరపాలని చెప్పి Telangana all universities contract teacher జేఏసీగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.